అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. ఒక తల్లి అండి పిల్లోడిని తన ఇంటి ముందు చిన్న బాబుని, ముద్దులొచ్చే బాబుని చితగ్గొడుతుంది, బాగా కొట్టేస్తుంది. ఇక చుట్టుపక్కల వాళ్ళు అడుగుతారు కదండి, ఏమ్మా ఎందుకు కొడుతున్నావు, ఏంటి చిన్న బాబు ఏం చేశాడు, ఎందుకు అంతలా కొడుతున్నావు అని చెప్పేసి ఎవరైనా అడుగుతారు. అడిగితే అదేం చెప్తుందంటే, నా బిడ్డ నా ఇష్టం, నేను కొట్టుకుంటాను, చంపుకుంటాను, మీరెవరు మాట్లాడేదానికి అని అంటుంది. ఇక దాన్ని ఏం చేయాలి, చంప పగల కొట్టాలా లేదండి? ఆ చిన్న బిడ్డను కొట్టాల్సిన పనేమొచ్చింది? చాలామంది ఆడవాళ్ళు అత్తమామ మీద కోపంతోనో, ఆడపడుచుల మీద కోపంతోనో, మొగుడు మీద కోపంతోనో, అంద ఏ కోపం వచ్చినా పిల్లల మీద చూపిస్తున్నారండి. పిల్లలు ఏం చేశారు, పిల్లలు ఏదన్నా ఏడ్చినా ఏదన్నా మారాన్ చేసినా వెంటనే ఇంకా పిల్లల మీద చూపిస్తారనమాట ఆ కోపం అంతా. వాళ్ళంటే ఇంక ఎదురు తిరగలేరు, మాట్లాడలేరు కదా, అలాగా అయిపోయారండి చాలా మంది ఆడవాళ్ళు. చాలా మంది ఇట్లాగే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఆ విధంగా ఫ్రస్ట్రేషన్గా ఉండి అది ఎవరి మీద తీర్చుకోవాలో వాళ్ళకి అర్థం కాక పిల్లలు పసి బిడ్డల మీద తీర్చుకుంటున్నారు. తగలరాని చోట తగిలితే వాళ్ళకి ఏదన్నా అయితే తర్వాత ఏడుస్తారు. మీరు కన్న బిడ్డలే, మీ మీ పిల్లలే, కానీ చంపుకోమని ఎవరు చెప్పరు, ఎవరైనా అడ్డం వస్తారు. ఇంకోటండి, చాలామంది ఈ అతి ప్రేమ అనమాట. ఎందుకంటే మా భర్తని మార్చుకోవాలి, తాగుడు నుంచి మార్చుకోవాలి, సిగరెట్ నుంచి మార్చుకోవాలి, లేకపోతే వేరే అమ్మాయిలతో వెళ్తున్నాడు అక్కడి నుంచి మార్చుకోవాలి అని చెప్పి తిరుపతిలో పెట్టారండి ఆయుర్వేద మెడికల్స్ అని ఏదో పెట్టారు. ఆన్లైన్ కూడా ఉంది, ఇక్కడే కాదు ప్రతి చోట ఉంది, ఆన్లైన్లో కూడా ఉంది. మరుగు మందు, తాగుడికి మందు, సిగరెట్లకి మందు, తర్వాత స్లో పాయిజన్కి మందు, ఇలాంటి మందులన్నీ ఈ విధంగా ఆన్లైన్లో అమ్ముతుంటే అవి తీసుకొచ్చి ఈ దిక్కుమాలిన ఆడవి పని పాటలేక ఇంట్లో కూర్చొని తిని అవన్నీ తీసుకొచ్చి ఆ మొగుళ్ళగా పెట్టి మందు మానేయటానికి మందు, ఆ లివర్లు అవి కిడ్నీలు మొత్తం పోతున్నాయి, వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయి. అవి అర్థం కావటంలా, అది తెలుసుకోవట్లా. సైడ్ ఎఫెక్ట్లు వచ్చి చాలా వరకు చాలామంది చాలా రకరకాలమైన జబ్బులతోటి ఇబ్బంది పడుతున్నారు. ఆ విధంగా ఉన్నారండి చాలామంది లేడీస్. ఇలాగే ఒకళ్ళని చూసి ఒకళ్ళు మా ఆయన తాగుడు మానిపించాలని చెప్పేది, ఆ మందు తీసుకొచ్చేది వేసేది, సిగరెట్ మానిపించాలనే చేసేది. ఈ విధంగా రకరకాలుగా చేస్తున్నారండి ఇట్లాగా. ఈ వీళ్ళని మరి వాళ్ళనైతే మార్చలేరు, ఎందుకంటే ఆన్లైన్లోనే దొరుకుతున్నాయి అవి. ఇక వీళ్ళన్నా మారాలి.
ఈ మానేది లేదు. ఈ వీళ్ళ భర్తల మీద అతి ప్రేమ వల్ల ఇలా చేస్తున్నారు. కొంతమంది ఏమో ప్రియులను ఉంచుకునేది, భర్తల్ని చంపేసేది, వాళ్ళు అడ్డుగా ఉన్నారని. అడ్డుగా ఉండేది ఎందుకు? మీరు వెళ్ళిపోండి, వెళ్ళండి, వాళ్ళని తీసుకొని వెళ్ళండి, తర్వాత లాస్ట్కి పోతారు. ఆ భర్తలు ఏం చేశారు చంపేదానికి? వాళ్ళు ఏం చేశారు? వాళ్ళ తల్లులు వాళ్ళ పిల్లలు ఎట్లా ఏడుస్తారు? వాళ్ళ కడుపు కోత కదా ఇదంతాను. ఈ విధంగా అసలు కరెక్ట్ కాదండి ఈ ఆడవాళ్ళు చేసే పనులు. అందరినీ కాదండి నేను అనేది, కొంతమందినే. అవి ఉంటాయి కూడా శంకిని జాతి స్త్రీలని, అలాంటి వాళ్ళని నేను అనేది, అందరినీ కాదు. అందరూ మంచి వాళ్ళు, మంచిగా కాపురాలు చేసుకొని వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతున్నారు. చాలా మంది కూడా స్టూడియోలో కూర్చొని ఏవేవో చెప్తుంటారు చదువుకొని కూడా. వాళ్ళకి వాళ్ళకే అర్థం కావట్లా. వాళ్ళు కూడా ఒక సైకోలు మాదిరిగా ఉన్నారు చెప్పేది. వాళ్ళు కూడా వాళ్ళ మాటలు వింటే చాలా కుటుంబాలు కూడా పోతాయి. అలాగా కూర్చొని చెప్తున్నారు స్టూడియోస్లో. అయ్యి నిజంగా వాళ్ళు అసలు తెలిసి చెప్తున్నారా తెలియక చెప్తున్నారా అర్థం కావట్లా. ఇంకొంచెం పాడైపోవటానికి ఆడోళ్ళు ఆ విధంగా ఉన్నారండి. ఎందుకంటే ప్రతి ఒక్క ఆడ మనిషి కూడా తెలుసుకోవాలి ఈ విషయం, తెలుసుకోండి. ప్రాణాలు పోయినాక తిరిగి రావు. మీరేం జీవితకాలం ఎల్లకాలం భూమి మీద ఏం ఉండరు. నీ ప్రియులు తీసుకుపోయిన వాళ్ళు నీ మీరు జీవితాంతం వాళ్ళు ఏ వాళ్ళు చూడరు మిమ్మల్ని, చూస్తారన్న నమ్మకం కూడా లేదు. అంత మాత్రానికి ఎందుకు తండ్రులను చంపటం, భర్తలను చంపటం, పిల్లలను చంపటం, ఇది అవసరమా మీకు? నా వీడియో నచ్చితే లైక్ చేయండి.